ఇక్కడ పని ఏంటండి మీకు? వీళ్ళు ఇక్కడ క్రిస్టియన్స్ ఉన్నారా?
ఉన్నారు కదన్నా, మన ఏరియాలో ఎందుకు లేరు?
ఎవరండి?
ఇక్కడ ఉన్నారు. మాకు చాగలు జీడిఎం చర్చ్ అన్న.
నాకు తెలుసు మీరు జీడిఎన్ తెలుసు.
మీకు తెలుసు కదా, మీకు తెలుసు కదా.
అక్కడ మీరు ఎక్కడ క్రిస్టియన్స్ ఉన్నారో అక్కడికి వెళ్ళండి.
అవునన్న, అంటే ఇది
ఏ రోజైనా చేయగలరు కదా మీది.
అవును,
హిందువులతో ఏదన్నా మీ పేటలోకి వచ్చిందా?
ఇది ఎందుకు రాదన్నా?
ఎవరు వచ్చారో చెప్పండి.
మెయిన్ రోడ్ అంటే రావా?
మెయిన్ రోడ్ అంటే వస్తాం కాదు, మీ చర్చ్ మీకు వచ్చారా హిందువుల్లోకి?
సరే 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 సరే, ఇప్పుడు ఏం చేయమంటారు చెప్పండి.
అసలు ఇక్కడ చేయొద్దు, మీరు వెళ్ళిపోండి. ఇక్కడ అసలు ఉంటాకి లేదు.
హిందూ బంధువులందరికీ అసలు ఈ క్రైస్తవ మతమాఫియా గ్రామాల్లో పడి హిందువులపై క్రైస్తవుల దండయాత్ర, క్రైస్తవ దండయాత్ర అంట. వీళ్ళు ఎక్కడైతే హిందువులు ఉంటారో అక్కడికి వచ్చి హిందువుల్ని ఇబ్బందులు పెడుతూ హిందూ దేవీ దేవతలను దూషిస్తూ వీళ్ళ మత ప్రచారం చేస్తున్నారు పెద్ద పెద్ద మైకులతో. మేము ఇప్పటికైనా అధికారులు వెంటనే స్పందించి ఇలా ఈదులంతా తిరగడం కాదు, వాళ్ళకు ఒక మత ప్రార్థనా మందిరాలు ఉన్నాయి, ఆ మందిరాల్లో చేసుకోవచ్చు. ఇలాగా హిందువుల ఇళ్ళ దగ్గరికి వచ్చి ఇలా ఇబ్బందులు పెట్టి ఊళ్ళో తగులు పెట్టడం ఇది చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. రేపొద్దు నుంచి దీనివల్ల లా అండ్ ఆర్డర్ ప్రాబ్లం వస్తుంది. ఎందుకంటే ఇవాళ ఇప్పుడు ఇంత క్రితమే జరిగింది. ఈరోజు మన పశ్చిమ గోదావరి జిల్లాలో సేగల్లు మండలం సేగల్లు గ్రామంలో హిందువులు నివసించే ప్రాంతానికి వచ్చి అక్కడ క్రైస్తవ మత ప్రచారం చేస్తుంటే అక్కడ ఉన్న హిందువులు అడ్డుకున్నారు. అడ్డుకుంటే వాళ్ళు వెళ్ళిపోయి మళ్ళీ వారి ప్రాంతంలో ఉన్న క్రైస్తవులు కొంతమందిని తీసుకొచ్చి ఎవరైతే మత ప్రచారం ఆపారో మళ్ళీ వాళ్ళ ఇంటి పరిసర ప్రాంతాలకు వచ్చి రెచ్చగొట్టి మత విద్వేషాలు సృష్టించాలనే ఒక దురుద్దేశం ఆలోచనతో మళ్ళీ వచ్చి 100 మంది మళ్ళీ అదే తిన్నంగా ప్రార్థన చేయడం, దానివల్ల గొడవలు అవుతున్నాయి. ఇది చాలా శాంతియుత మతం అని చెప్పుకుంటున్నారు, రెచ్చగొడుతున్నారు. ఈ క్రైస్తవులు చాలా దారుణంగా తయారవుతున్నారు. అధికారులు వెంటనే స్పందించి ఇలా ఈదులంట మత ప్రచారం చేయడం చట్టరీత్యా నేరం. వచ్చిన వాళ్ళ వెంటనే వారిపై తగిన కేసులు పెడితే కానీ వీళ్ళు మాట వినరు. వీళ్ళేమో మతం మారుతారు, రిజర్వేషన్లు పొందుతారు. మతం మారుతారు, వార్డు నెంబర్లుగా పోటీ చేస్తారు. మతం మారుతారు, ఎమ్మెల్యేగా పోటీ చేస్తారు. మతం మారిన వాడికి రిజర్వేషన్ ఎలా వర్తిస్తుంది? సర్టిఫికెట్లు ఏమో హిందూ పేర్లు పెట్టుకుంటారు, బయటికేమో క్రైస్తవులు ఏకోవు. దయచేసి హిందువులారా ఇప్పటికైనా చైతన్య మీరు చైతన్యపరులు అవ్వాలి. ఈ పోరాటాలు మన రేపు రాబోయే తరాల కోసం. ఎందుకంటే ఇవాళ మన సంఖ్యాబలం ఉన్నా సరే నిన్న మొన్న మతం మారిన వాళ్ళు మన మీదే శత్రువుల కింద తయారయ్యి మన మీదే దాడులు దిగబడుతున్నారు. దయచేసి ఇప్పుడు చూడండి, చేగల్లో వాళ్ళ కక్షపూరితంగా మత ప్రచారం ఆపినందుకు మళ్ళీ 100 మంది, నలుగురు ఐదుగురితో వచ్చిన వాళ్ళని ఆపినందుకు 100 మంది సంఖ్యను తీసుకుని వచ్చి మళ్ళీ ఎవరైతే ఆపారో వాళ్ళ ఇళ్ళ చుట్టూ మరి క్రైస్తవ మత ప్రచారం చేస్తూ రెచ్చగొడుతున్నారంటే వాళ్ళు ఎంత సిద్ధమయ్యారో మతం కోసం ఆలోచించండి. హిందువులు ఇప్పటికైనా మనం సంఖ్యాబలంగా ఉండకపోతే వీళ్ళ ఇష్టానుసారం మన హిందువులపై దాడులు కూడా చేస్తాకే వీళ్ళు ఎంతకైనా తెగిస్తారు. ఇప్పుడు అందరూ ఆలోచన చేయండి. ఇప్పుడు వీడియో కూడా చూడండి, మీకు తెలుస్తుంది. మళ్ళీ వచ్చి 100 మంది ఎంత దారుణంగా, ఎంత తీవ్ర పదజాలంతో మనపై, మన హిందువులపై, హిందూ సోదరులపై తిరగబడుతున్నారో చూడండి. ఎక్కడి నుంచో వచ్చి హిందువులు నివసించే కాడికి వచ్చి వీళ్ళ మత ప్రచారం చేయడం అంటే ఎంత దుర్మార్గం చేయయో ఆలోచించండి. సేగల పరిసర ప్రాంతాల్లో ఉన్న హిందువులందరూ ఈరోజు శనివారం జరిగింది ఇది. సేగల్ పోలీస్ స్టేషన్కి వెళ్ళి మనం చట్టం ద్వారా పోరాటం చేద్దాం, కంప్లైంట్ ఇద్దాం. పరిసర ప్రాంతాల్లో ఉన్న హిందువులందరూ రావాల్సిందిగా కోరుతున్నాను. జై శ్రీరామ్.
ఫోటో చూసి వాళ్ళు ఆపి వీడు బీజేపీ నాయకుడు ఏం పీకుతారని అన్నారు తెలుసా? అన్నారు, అన్నారు.
ఎలా చెప్పు, ఎలా చెప్పు.
అన్నారు. నేను విన్నాను, నేను విన్నాను, నేను విన్నాను.
ఏమన్నారు? ఎవరన్నారు చెప్పు. ఎంతమంది వస్తారు రానే, ఎంతమంది వస్తారు రానే.
నేను పెడతాను ఇప్పుడు కేసు. ఏం పీకుతారో పీకండి, నేను చెప్తాను ఇప్పుడు. కోర్టులో కేసు నేను చెప్తాను పోలీస్ స్టేషన్ లో. అమ్మా, ఇగో ఇలా చూడండి, మీరు నీతులు చెప్పక్కర్లే, మీరు నీతులు చెప్పక్కర్లేదు, మీరు నీతులు చెప్పక్కర్లేదు.
నువ్వు ఆగమ్మా, నువ్వు ఆగు, నీకు తెలదు. ఏ పాయింట్స్ ఎప్పుడన్నా పెడితే మేము ఇబ్బంది పెట్టామా? లేదు, ఏమన్నా చెప్పాం. హిందూ దేవాలయాలు.